కాపులకు న్యాయం చేయడమే తన బాధ్యత అని, కాపుల ఉన్నతికి తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరంలోని బైపాస్ రోడ్డులోని D6 convention హాలులో ప్రకాశం జిల్లా కాపు కార్తీక వనభోజన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కాపులు కష్టపడి పనిచేసి తన గెలుపుకు కృషి చేశారని ఎమ్మెల్యే దామచర్ల అన్నారు. వారిని ఎప్పటికీ మర్చిపోలేనని, వారికి అన్ని విధాల పూర్తి స్థాయిలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. స్థానిక నామినేటెడ్ పదవుల్లో కూడా కాపులందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకుని పదవులు ఇస్తామని తెలిపారు. కాపులు కార్తీక మాసంలో అందరూ ఒకచోట కలిసి వనభోజనాలు చేసుకుని ఒకరికొకరు సంతోషాలను పంచుకుంటూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు జరగడం అభినందనీయమని అన్నారు. కాపు సంఘం జిల్లా అధ్యక్షులు కొక్కిలిగడ్డ సంజీవరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు Ravishankar group chairman Kandi Ravishankar, AMC మాజీ చైర్మన్ అయినవత్తిన ఘనశ్యాం, మద్దిశెట్టి శ్రీధర్, మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, సింగరాజు రాంబాబు, బండారు మదన్, తోటకూర వెంకట్రావు, సుంకర సాయిబాబా, తంగా సాంబశివరావు, కాపు సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
భాగీరథీ నదీ త్రయములందుకొనుడు.
కాపు భవనం మనం అనుకున్నాము, కానీ దాని ప్రాసెస్ ఇంతవరకు జరగలేదు.
కాపు సంఘం అందరికి కూడా, మహిళలకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు. ఎలక్షన్ అప్పుడు కూడా ప్రతి ఇంటికి వచ్చాం, ప్రతి ఒక్కరిని కూడా కలిసాం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా కాబట్టి నేను ఎక్కువగా టైం ఉండలేకపోతున్నా. ఏదైనా కూడా ఈరోజు కార్తీక మాసంలో అందరూ కూడా కలిసే విధంగా కార్తీక వనభోజనాలు పెట్టుకోవటం, అలాంటిది మీలో ఒకరిగా నన్ను కూడా పిలిచినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కాపు సంఘం వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మేము డోర్ టు డోర్ వచ్చినప్పుడు కానీ, మీ ఏరియాలకు వచ్చినప్పుడు కానీ అక్కడ ఉండే సమస్యల్లో చాలా ఉన్నాయి. అన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం. అనేక ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి నేను ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుందా, ఆ పద్ధతి ప్రకారంగా మేము ముందుకెళ్తా ఉన్నా. తప్పకుండా నాకు గుర్తుంది, మన వాళ్ళందరూ కూడా కష్టపడి ఆ రోజు నాతో పాటు తిరిగి డోర్ టు డోర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇంటికి వచ్చినప్పుడు, మీ ఏరియాలకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కలిసి పనిచేస్తేనే ఈరోజు అంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరూ గుర్తున్నాయి, కాపులకి ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత నా బాధ్యత అది. మీరు అడిగినా అడగకపోయినా వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళకి గౌరవం ఎట్లా ఇవ్వాలి, ఏ విధంగా గౌరవిస్తే సంఘంలో వాళ్ళకి విలువ ఉంటుందో ఆ గౌరవం మాత్రం నా వంతు నేను తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎన్డీఏలో జనసేన పార్టీ ఉంది, మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏ విధంగా ఆయన చేస్తూ ఉన్నారో అందరికీ తెలుసు. దాని తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కానీ ప్రతి విషయంలో కూడా రాష్ట్రంలో ముందుకెళ్ళాలి అంటే ఇద్దరు కలిసి పనిచేసే విధంగా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని విధాల్లో కూడా మన ప్రయారిటీ మనం చేస్తున్నామని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఏదైనా కూడా టౌన్లో కూడా మన కాన్స్టిట్యున్సీలో ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీ పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టుకొని మీ పెద్దలు సహకారంతో మనం ఏం చేస్తే బాగుంటుందో, మనం ఏం చేయాలో అనేది కూడా మీ అందరితోటే నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
శ్రీ జనార్దన్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, కాపు నాయకులకి, కాపు మహిళలకి అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు ఇంత పెద్ద దానికి మనం ఈరోజు కార్యాచరణ చేశాము. ఈ కార్యాచరణలో ఈరోజు ఇందా సంజీవి గారు చెప్పినప్పుడు జనార్దన్ గారు ఎంతో దాన్ని ఒప్పుకొని అన్ని రకాలుగా మీకు హెల్ప్ చేస్తామని చెప్పి జనార్దన్ గారు ఎన్నోసార్లు మాట ఇచ్చారు. ఎన్నో విధాలుగా కాపులందరికీ అండగా నిలబడతాము, రాబోయే రోజుల్లో మీకు ప్రతి ఒక్కటి చేస్తానని మాట ఇచ్చారు. ఆయన పాతకాలంలో మన కాపునాడుకి సంబంధించిన కాపు భవనాన్ని కూడా అది ఆగిందని తన నోటితోనే తనే గుర్తు తెచ్చుకొని అని ఈరోజు మనకు అది చేయాలని చెప్పి మీ అందరి ముందు సమక్షంగా ప్రమాణం చేశారు. గ్యారంటీగా చేస్తారు. ఆయన మంచి వ్యక్తి. ఈరోజు మన గురించి ప్రతి ఒక్క విధానాల గురించి తెలుసుకొని అందరికీ కాపులకి చేయాలి, కాపులు నాకు చేశారు, ఈ అందరూ మనకి చాలా గట్టిగా నిలబడ్డారు అన్న ప్రేమతో ఈరోజు అందరినీ దగ్గర తీసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆయన చేతుల్లో ఉన్న మటుకు మనందరికీ సపోర్ట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనకి చేస్తున్న ఆలోచన విధానం కానీ, ఆయన నడిచే విధానం కానీ, గవర్నమెంట్లో చూపెట్టే మొదటి చొరవ కానీ చాలా గొప్పగా ఉందండి. ఆయన విధి విధానాలతో పాటు క్రమశిక్షణ ఉందండి. అదే క్రమశిక్షణ ప్రకారం నడవాలని చెప్పి మీ అందరికీ నేను ఇంకొకసారి మనవం చేసుకుంటున్నాను.
వేదిక నా కిందున్న సోదరి సోదరి మనులందరికీ నా ధన్యవాదాలతోటి ఆ శివుడి యొక్క కార్తీక మాసంలో ఈ జరగబోయే వనభోజనాల్లో శివుడి యొక్క ఆశీస్సులు మన అందరి కుటుంబాల్లో ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనందరి ఐక్యత అనేది ఇంపార్టెంట్ అనేది ఒకసారి గుర్తు చేస్తాను. 2014లో పవన్ కళ్యాణ్ గారు ప్రచారంకి వచ్చారు దామచర్ల జనార్దన్ గారికి.
వచ్చినప్పుడు ఆ సమయంలో జనార్దన్ గారు గెలిచారు. అట్లానే జనసేన తెలుగుదేశం ఐక్యత తోటి కూటమితోటి ఉన్నప్పుడు మళ్ళీ జనార్దన్ గారు గెలిచారు. అంతే ఐక్యంగా ఉండి మనం ఏ అభ్యర్థినైనా గెలిపించగలమనేది నిరూపించామనేది ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలా. నేను కోరుకునేది ఒకటే, మనం గెలిపించగలం, అందరం ఐక్యంగా ఉంటే ఎవరినైనా పక్కకి నెట్టేయగలం అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకొని మనకి ఏం కావాలో, మనకి ఏ రకంగా ఉండాలా. ఎందుకంటే ఒంగోలులో వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఆర్థికంగా విద్యాపరంగా కానీ అన్ని వాటిల్లో మనకు సంబంధించిన ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించడంలో వెనకేయకుండా కాపు సంఘం తరఫున ఒక కమ్యూనిటీని, ఒక ఆఫీస్ని అరేంజ్ చేశారు. ఆ ఆఫీస్ ద్వారా ఏ సమస్య ఉన్నా అక్కడికి తెలియజేస్తే ఇక్కడున్న పెద్దలందరూ దాన్ని సమయస్ఫూర్తితో పూర్తి చేసే విధంగా సహాయ సహకారాలు అందిస్తే ఒకళ్ళకు ఒకళ్ళం తోడు అనేది భావంతో మనందరం ఐక్యతగా పోరాటం చేయడానికి ఒంగోలులో ఒకప్పుడు చాలా చాలా ఉండేవి, కానీ ఐక్యతతోటి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఒకటే చెప్తున్నా, ఏ విషయంలో అయినా సరే ఇక్కడున్న పెద్దలందరూ ఏ వ్యక్తికైనా ఒంగోలు టౌన్లో ఒక ఆపద వస్తే ఐక్యంతో ఉన్నామని మనం తెలియపరిచిన రోజు మనకి ఎదురు లేదనేది మీ అందరి మనస్ఫూర్తిగా నేను ఈరోజు తెలియజేస్తున్నాను.
సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొక్కిరాల సంజయ్ బలీయమైనటువంటి 21 100 మనము బలీయంగా దాన్ని త్యాగం చేయట్లేదు. మనకు కనుచూపు మేరలో.